కనీసం యాభై మూడు కోట్లు బ్రహ్మనాయుడు గారు తీసుకున్నారు అన్నప్పుడు కనీసం బ్యాంకు కన్నా ఫోన్ చేసి మీ బ్యాంకులో లోన్ ఉందా, మీ బ్యాంకులో ఫలానా బ్రహ్మనాయుడికి అకౌంట్ ఉందా అని అడగాలి కదండి. మరీ ఎంత దారుణం అయితే ఎట్లాగండి? ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మీరు వేశారు, మీకేం బాగానే ఉంది, మీరు ఎంతమందికని చెప్పాలి ఇది? మళ్ళీ మీరు ఇది వేయాలి, మీరు బ్యాంకులో అడగాలి, బ్యాంకులో అడిగి బ్యాంకులో నీకు ఉంది ఉంటే ఉంది అని మళ్ళీ వేయాలి. అది అది దమ్ము. బ్రహ్మనాయుడు అనే వ్యక్తి మీద ఆరోపణలు నిందలేయటం కాదు, ఆ నిందలు నిరూపించండి. నేను ఒక్కటే చెప్తున్నా, బ్యాంకులో నాకు కనీసం అకౌంట్ అయినా మా కంపెనీ పేరును కానీ, నా పేరును కానీ, మా అబ్బాయి పేరును కానీ, మా ఇంట్లో మా కుటుంబ సభ్యుల పేరు కానీ ఎక్కడైనా ఉంటే చెప్పండి. అది ఒక్కసారి దానికి మీరు నాకు రిప్లై ఇవ్వండి. మీరు చెప్తుంటారు కదా మేము చాలా నిజాయితీ నిబద్ధత అనేవాళ్ళు, ఇప్పుడు ఆంజనేయులు లాంటి వాళ్ళు, వాళ్ళని ఏమ వాళ్ళని చెప్పమనండి, వాళ్ళని పోయి బ్యాంకులో అడిగి మీకు చెప్పమనండి. ఇప్పుడు మీకు చెప్పిన పిల్లేసిన అన్న వాళ్ళు ఎవరు, ఆ కోర్టు నుంచి వచ్చింది మీకు ఎవరు చెప్తే మీరు స్క్రోలింగ్ చేశారో వాళ్ళు చెప్పండి. ఇవన్నీ అబద్ధాలు మాటలు ఎంతవరకు అండి? బాధ పెట్టడం అనేది మంచిది కాదు. ఏదో బ్రహ్మనాయుడిని బ్రహ్మనాయుడి ఇమేజ్ని దెబ్బతీయాలి. బ్రహ్మనాయుడు రాజకీయంగా బాగా ప్రజాసేవలో ప్రజలకు అందుబాటులో ఉంటుండు, ప్రజలకు దగ్గరగా ఉండి అన్ని విధాల అభివృద్ధి జరుగుతుంది ఈ ప్రాంతం, ఇతన్ని ఏదో విధంగా అడ్డుకోవాలి అనేది తప్ప రెండోది లేదని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నువ్వు నీకు ఇదే చాటుమాటు వ్యాపారం చేయకపోయా, డైరెక్ట్ ఫేస్ టు ఫేస్. అందులో నిజంగానే అది గవర్నమెంట్ భూమి అయితే నువ్వే వేయి, నువ్వే నా మీద కోర్టులో వేయవయ్యా. అది నిజంగా గవర్నమెంట్ భూమి కాదు కాబట్టి నువ్వేయవు. ఊరికే కోర్టులో వేశారు దాని మీద ఇదని అల్లరి చేపించాలన్నా అది ఎవరు భూమిలో వేసి బ్రహ్మనాయుడు పేరు యాడ్ చేయించి టీవీ స్క్రోలింగ్లో బ్రహ్మనాయుడు గారు ఎమ్మెల్యే గారు, ఇదేంది? ఎవరు భూమో ఎవరో లోన్ తీసుకుంటే ఇండియా ఓవర్సీస్ బ్యాంకులో యాభై మూడు కోట్లు తీసుకుంటే ఇది ఒక్కటి తేల్చండి.
దయచేసి ఛానల్ వారిని నేను మరొక్కసారి అడుగుతున్నా, ఈ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో కానీ ఆ పొలం పెట్టి నేను ఎక్కడన్నా లోన్ తీసుకున్నట్టు కానీ, ఇప్పుడు మీరు చెప్పిన ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో యాభై మూడు కోట్లు తీసుకున్నది కానీ నాకు అకౌంట్ ఉంటే కూడా మీరు ఏ యాక్షన్ తీసుకున్న దానికి నేను బద్దుండేస్తాను. అదన్నా అడగకపోతే ఎట్టండి, మీరు బ్యాంకు వాళ్ళన్నా కనుక్కోవాలి కదా. రెండు ఎకరాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు స్కూల్కి. అదే మాదిరిగా గురుకుల పాఠశాల ముస్లిం మైనార్టీ వాళ్ళకి ఐదు ఎకరాలు ఇచ్చాం. అందులోనే వాళ్ళకి గురుకుల మైనార్టీ స్కూల్ని, కాలేజీని, హాస్టల్ని అందులోనే నిర్మాణం చేస్తారు. ఇక్కడ ఎక్కడ కూడా ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ రెండు వందల యాభై షాపులు అంతా కూడా దాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. మొన్న చెప్తున్నారు, కొంతమంది మాట్లాడుతున్నారు. దానికి టెండర్ ప్రాసెస్లో పెట్టాం, టెండర్ వేస్తారు. దాదాపుగా ఈ పదిహేను రోజుల్లో అది కూడా షాపింగ్ కాంప్లెక్స్ కూడా బిగిన్ అయిద్దని ఈ సందర్భంగా తెలియపరుస్తుంది. దాని మీద కూడా ఆయన కోర్టుకు వేస్తాడు. ఎందుకంటే ఇంకా అన్నిటి మీద కోర్టుకు వేస్తారు. ఇంకా అభివృద్ధి జరగకూడదు వినుకొండ పట్టణానికి. ఇంతెందుకు మంచినీళ్ళు కూడా రా దొండపాడు చెరువు నుంచి మంచినీళ్ళు తీసుకుంటే దొండపాడు రైతులందరినీ మీరు అందరూ వచ్చి చెప్పండి, ఆ నీళ్ళు తీసుకోగా తీసుకొని కాకండి అని చెప్పాడు. అంటే వినుకొండ టౌన్కి మంచినీళ్ళు ఇవ్వకుండా ఉండాలి. ఆ మంచినీళ్ళు ఇవ్వకుండా ఉంటే బ్రహ్మనాయుడు మంచినీళ్ళు ఇవ్వలేకపోయాడని నేను ఏదో ఒకటి మాట్లాడాలి అని ఆంజనేయులు గారు ఏదో ప్రచారం చేస్తుంటాడు. ఆంజనేయులు గారికి పాపం ఏదో ఒకటి ఆయన ఏం పని చేయడు. ఆయన అయితే ఏ పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి కనీసం చెప్పుకునే పని ఒకటి చేయలేదు. కానీ ఏనేదో ఒక ఆయన చేస్తే మళ్ళీ ఆయన పేరు ఏమన్నా చెప్పుకుంటారేమోనని ఆయనకు భయం. నీ పేరే చెప్పుకో ఆంజనేయులు, అన్నిటిలో నీ పేరే నేనే బాగా చేస్తున్నానని చెప్పుకో, మేమేం కాదను. ఇప్పుడు అదిగో గుడి కడుతున్నారు, నువ్వు కూడా ఒక కోటి రూపాయలు ఇయ్యి, నీ నీవు నువ్వు కూడా గుడి కడుతున్నావు, కోటి రూపాయలు ఇచ్చినారని చెప్పుకుంటారు. నేను ఒక పాతిక లక్షలు ఇచ్చాను, నువ్వు ఒక కోటి ఇవ్వు, నీ పేరు పెద్దదిగా చెబుతారు. ఆంజనేయులు గారు ఎందుకబ్బా మంచిగా జరగనండి ఆంజనేయులు గారు, ఈ వినుకొండ నియోజకవర్గానికి నీకు ప పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంచారు, నాకు ఒక ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత నీకివ్వని నాకివ్వని మంచి చేసేదానికి కాస్త సా కాస్త మంచి మనసుతో ఉంటే బాగుంటుంది. ఆ ప్రజల మీద ఎందుకయ్యా నీ కక్ష?
ఇప్పుడు ఈ వినుకొండ ప్రజలు నీకు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు, ఎందుకు ఖర్చు పెట్టావు? అన్ని మంచినీళ్ళు కూడా ఇవ్వకూడదంటావు. దయచేసి నువ్వు ఒకటి మట్టికి చేయి. నువ్వు మంచి కోసం ఒక్క పనన్నా చేయబోయా, మంచి పని చెప్పుకునే పని. అందుకే నీకు చెబుతున్నా నేను, నువ్వు ఈ ఒక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుందంటే ప్రజలు అందరూ సహకరిస్తున్నారు. ప్రజలు సహకరిస్తా ముందుకు పోతున్నటువంటి అభివృద్ధికి అడ్డుకోవాలని నువ్వు చూస్తే ఇది ఒక ప్రవాహంలాగా ముందుకు కదులుతూ ఉన్న పరిస్థితుల్లో నువ్వు అడ్డు వస్తే నువ్వు ఆ ప్రవాహంలో నువ్వే కొట్టుకుపోతావు, కానీ నీ వల్ల ఆడ ఆగేది ఏమీ ఉండదని నువ్వు ఒక్కసారి అర్థం చేసుకుంటే చాలని ఈ సందర్భంగా ఆంజనేయులు గారు చెబుతున్నా. ఆంజనేయులు గారు ఎన్నోసార్లు ఈ గోడ నిర్మాణం చేయించాను, గంగినేని కళ్యాణి డిగ్రీ కాలేజీలో. దాని మీద కూడా కోర్టుకు పోయారు. బ్రహ్మనాయుడు గారు దాన్ని ఆక్యుపేషన్ చేస్తుండో, ప్రభుత్వానికి లాగేసుకుంటుండో అని. నేను లా ఇప్పుడు ఆ గతంలో వాళ్ళందరూ ఆ హౌసులు ఎప్పుడో కట్టుకున్నారు, ఈ వాళ్ళ కట్టినవి కాదు. అదే కాలనీ అంటారు దాన్ని, జగజ్జీవన్ రావు గారి కాలనీ. నేను ఎమ్మెల్యే కాకతలకి ఎప్పుడు కట్టుకున్నారో కూడా నాకు తెలియదు, ఎన్ని సంవత్సరాల క్రితం కట్టుకున్నారు. ఆ తర్వాత మేము వచ్చిన తర్వాత అంగుళం కూడా అందులో తీయలేదు. అందులో ఏరే వాళ్ళు చేస్తే కూడా దాన్ని మేము ఆక్యుపేషన్ తొలగించాం. అలా ఘాట్ రోడ్డు మీద వేశారు, అలా గిరి ప్రదర్శన రోడ్డు మీద వేశారు, అలా నరగాయకుంట మీద వేశారు, అలా ఎన్ఎస్పి మీద వేశారు. ఇవన్నీ కూడా నా పైన రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి అపనిందలేసి, ఇలాంటి అబద్ధపు ప్రచారాలు చేసి నా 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 ఇమేజ్ని డ్యామేజ్ చేసే దానికోసమే వీళ్ళందరూ ఇలాంటి ఆలోచన చేస్తున్నారని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఉంది కన్యకా పరమేశ్వరి వాళ్ళు దేవస్థానం వాళ్ళు వాళ్ళది మాది ఇరవై సెంట్లు ఉందన్నారు. వాళ్ళు ఇరవై సెంట్లు వాళ్ళు తీసుకున్నారు, అడంగులు టెన్ వన్లో ఎక్కించుకున్నారు. మొత్తం అయిపోయినాక మళ్ళీ అదే దేవస్థానం సభ్యుడి చేత మళ్ళీ కోర్టులో అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ చేస్తుంటే కోర్టులో వేయించాడు. ఎవరు వేయించారు? ఈ ఆంజనేయులు గారు. ఇంక అదే పని, ఆయన వాళ్ళ బినామీ వాళ్ళ పార్టీ నాయకుల చేత వేపిస్తూ ఉంటాడు. వాళ్ళు వైఎస్ఆర్కి సంబంధించిన ఇరవై సెంట్లు తీసుకున్నారు, మళ్ళా అది బాగుండకూడదు, అది ఆయన నిర్మాణం జరగకూడదు, అది ఆ డెవలప్మెంట్ కాకూడదు అని కోర్టులో వేసాడు. నాకు తెలిసి ఇంకా వేస్తాడు. ఇంకా ఇప్పుడు వంద పడకల హాస్పిటల్ మీద కూడా రేపు మొదలు పెట్టబోతున్నారు. దాన్ని మొదలు పెట్టగానే దాని మీద కూడా వేస్తుంటాడు. రైతు దీని మీద వేసారు, మర్చిపోయాను, మన రైతు బజార్ మీద అది ఎన్ఎస్పి స్థలం అని అన్నీ ఎన్ఎస్పి స్థలాలే ప్రభుత్వానికి ఇచ్చారు. దాన్ని దీన్ని ఏం మార్చలేదు. మార్చారని చెప్తున్నారు, ఎక్కడా మార్చలేదు. ఏదైతే ప్లేస్ ఉందో ఆ ప్లేస్లోనే మనం రైతు బజారు ఏర్పాటు చేస్తున్నాం. ఏదైతే ప్లేస్ మనం నిర్ణయించామో ఎన్ఎస్పిలో వంద పడకల హాస్పిటల్ ఐదు ఎకరాలు, ఆ వంద పడకల హాస్పిటల్కి ఎన్ఎస్పిలోనే ఇది చేస్తున్నాం. ఎక్కడ కూడా మేము ఇప్పుడు నిజంగా మానసికంగా మనశ్శాంతిగా ఉండాలనుకున్నోడు ఎవడు కూడా ప్రభుత్వ ఆస్తులు కొనరు, ప్రభుత్వ భూములు కొనరు. ఎవడు ఎవరు కూడా కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరో కొందరు ఉంటారు. ఆ కొందరిలో ఆ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి పంపించారు చూడు, వాళ్ళని అడగండి. మరి ఏ ఏ నెంబరు ఏంటి, ఆ నెంబర్ ఎవరిది, మరి మీ భూమిలో కొట్టినా ఎక్కడ కొట్టినా ఆ నెంబర్లు తెలుస్తాయి. ఆ నెంబర్లో శ్రీవత్స ఫుడ్ పార్క్ ఏమన్నా దాన్ని దాని ఇన్వాల్వ్మెంట్ ఉందా అనేది అడిగితే తెలుస్తుంది. ఇది ఎక్కడ అసలు ఎంత పచ్చిగా మాట్లాడతావా అక్కడ అంటే నాకు యాభై మూడు కోట్లు సరే వీళ్ళు వేసిన యాభై మూడు కోట్లు ఎవరు కట్టాలి మళ్ళా? యాభై మూడు కోట్లు ఆ బ్యాంక్ వాళ్ళు ఎవరో తెలియదు మాకు, ఆ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ఏందో మాకు తెలియదు. అవును, ఆ బ్యాంక్ ఏదో ఒకసారి ఆ టీవీ ఛానల్ వాళ్ళని కా దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళకి ఫోన్ చేసి మా లోన్ ఏమన్నా ఉందేమో అడగండి. అడిగితే మీరు ఏదంటే అది దానికి నేను సిద్ధం. సరే ఎన్ని చెప్పలేకపోయినా మీరు నా భూమి అంగుళం కూడా లేదని నేను చెప్తున్నా మీకు. ఆ నెంబర్లే మాకు సంబంధించినే కాదు, ఆ మా ప్రభుత్వ భూమి మాది అంగుళం కూడా లేదు. మరి మా మేము ప్రభుత్వ భూమి పెట్టి యాభై మూడు కోట్లు తీసుకున్నామని చెప్పిన దాంట్లో మీరు బ్యాంకుకి అఫీషియల్గా అడిగి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకు చైర్మన్ అడగండి, వాళ్ళు బ్యాంకుని అడగండి, ఆ బ్యాంకు వాళ్ళు చెప్తారు. బ్రహ్మనాయుడు గారికి శ్రీవత్స ఫుడ్ పార్క్ ఏమన్నా అక్కడ అకౌంట్ ఉందా, అక్కడ ఏమన్నా అప్పు తీసుకున్నారా? ఆ ఒక్క మాట కన్నా సమాధానం చెప్పండి, నేను ఒప్పుకుంటాను. ఆ ఒక్క మాట తెలుసుకోండి దయచేసి ఛానల్స్ వారు, టీవీ ఛానల్స్ వారు ఎవరైనా సరే మీరు ఆ డీటెయిల్స్ తెప్పించుకోండి. అందులో బ్రహ్మనాయుడు నెంబర్లు కానీ, బ్రహ్మనాయుడు ప్రభుత్వ భూమి కానీ ఎక్కడ ఉన్నా ఉందేమో మీరు కూడా ఆన్లైన్లో వెళ్తే కంపల్సరిగా మీకు కనిపిస్తుంది. నిజంగా ఇంత తప్పుడు ఆరోపణలు చేస్తారా, ఇంత తప్పుడు పనులు చేస్తారా, ఇంత ఇన్ని ఇంత పచ్చిగా అబద్ధం ఆడతారా అనేది మీకు కూడా తెలుస్తుంది. ఆ నెంబర్లు ఎవరియో ఏంటో ఒక్కసారి మీరు వెళ్తే మరి మీకు చెప్పిన వాళ్ళు ఎవరు, మరి మీరు ఛానల్లో వేసిన వాళ్ళు మరి వాళ్ళని అడిగితే ఆ నెంబర్లు ఎవరు, ఆ నెంబర్లు ఏ నెంబర్లు, ప్రభుత్వ నెంబర్లు, మరి ఎవరిదా భూమి, ఆ నెంబర్లు ఎవరి ఎవరి పేరున ఉన్నాయి, మరి బ్రహ్మనాయుడు లోన్ తీసుకున్నాడా నిజమేనా? ఆ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో ఫోన్ చేసి మాట్లాడండి, బ్రహ్మనాయుడు అనేవాడికి లోన్ ఉందా మీ మీ కంపెనీలో? ఆ కంపెనీ మా కంపెనీ అది అది ఇది మన మా కంపెనీ పేరు ఏదో చెప్పాడు, ఆ శ్రీవత్స బయోటెక్, శ్రీవత్స బయోటెక్కి ఆ బ్యాంకులో అకౌంట్ ఉందా, ఆ బ్యాంకులో లోన్ ఉందా అని దయచేసి ఛానల్స్ వారు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఎక్కడా నేను లోన్ తీసుకోలేదు, ఆ పొలాన్ని పెట్టి నేను లోన్ తీసుకున్నానన్న దాంట్లో ఆ నెంబర్లు అవి ఏంటో ఆ లోన్ ఏంటో ఒక్కసారి మరొక్కసారి టీవీ వాళ్ళు, ఛానల్ వాళ్ళు అందరు కూడా ఎవరైతే ఇది మరి చెప్తున్నారో వాళ్ళు మీకు ఎవరైతే అది మేము ఇలా వేసామని చెప్పారో వాళ్ళని మరొకసారి అడిగి తెలుసుకోవాల్సిందిగా ఛానల్ వారి అందరికి కూడా మనవి చేస్తున్నాను. మరి ఎవరి నెంబర్లో ఎవరి భూమిలో వేసి నా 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 నేను యాభై మూడు కోట్లు తీసుకున్నానని మాట్లాడుతుంటే ఎలా ఉంటుందండి అసలు? కనీసం కాస్తన్న వాస్తవానికి దగ్గరగా మాట్లాడాలిగా. ఇదంతా chandrababunaidu గారు, ఈ లేకపోతే జీవీఎస్ ఆంజనేయులు గారు, lokesh బాబు గారు ఇక్కడ ఎట్టా వినుకొండ బ్రహ్మనాయుడు అనే వ్యక్తిని ఎలా దెబ్బ కొట్టాలి, ఎలా ఆయన మీద నిందలేయాలి, ఎలాంటి ఆరోపణలు చేయాలి అనే ఆలోచనలో భాగమే ఇది. కానీ ఇది మట్టికి ఎక్కడ వాస్తవం కాదు అని మరొకసారి మీ అందరికీ సవినయంగా మనం చేస్తున్నాను. ఇప్పుడు అసలు ఇది బ్రహ్మనాయుడు అనే వ్యక్తి ఎక్కడ కూడా నిజాయితీగా నిబద్ధతగా ఈరోజే కాదు ఏ రోజైనా మీరు బ్రహ్మనాయుడిని ఒక్క అంగుళమైనా ఎక్కడైనా ప్రభుత్వ భూమి బ్రహ్మనాయుడు తీసుకున్నాడని చూపిస్తే మీరు ఎలా మాట్లాడినా దానికి నేను అంగీకరిస్తాను. కానీ తప్పులు మాట్లాడి ఏమీ లేనిది అక్కడ ఒక అభూత కల్పనలు సృష్టించి బ్రహ్మనాయుడిని యాడ్ చేయటం అనేది చాలా తప్పు. దీన్ని కంపల్సరీగా నేను చట్టపరంగా వాళ్ళందరి మీద నేను కూడా నా మీద నా ఇమేజ్ని, నా గుడ్ విల్ని అన్ని విధాల డ్యామేజ్ చేసినటువంటి వాళ్ళని మరి పూర్తి స్థాయిలో వాళ్ళపైన సూటేసి నష్టపరిహారం కట్టిస్తానని, అందులో ఎంత మాత్రం సందేహం లేదని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అసలు కొన్ని ఛానల్స్ వారు వాళ్ళు ప్రచారం చేస్తేనే నాకు తెలిసింది, వాళ్ళకి ఎవరు ఏం చెప్పారో మరి నాకు తెలియదు. కానీ అలాంటి ఆ నంబర్లు కానీ వాళ్ళు చేసినటువంటి ప్రభుత్వ భూముల్లో ఎక్కడా బ్రహ్మనాయుడు తీసుకోలేదని మరొక్కసారి స్పష్టంగా తెలియపరుస్తున్నాను. కానీ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అసలు ప్రభుత్వ భూమినే ప్రభుత్వానికి ఇచ్చాడని చెప్పుకునే దాంట్లో అనేక సార్లు ఈ ప్రతిపక్షాలు చెప్పడం జరిగింది. నేను ముల్పూరి అగ్రోటెక్ వాళ్ళ దగ్గర కొన్నది రెండు వేల పదహారులో తెలుగుదేశం ప్రభుత్వంలోనే నేను కొన్నది. నేను కొన్న భూమి నూటికి నూరు పాలు పట్టా భూమి అయితేనే మేము కొన్నాం కొన్నాము ఎకరం ఎనిమిది లక్షల రూపాయల కాడికి కొన్నాం. ఎనిమిది లక్షల రూపాయల కాడికి వాళ్ళకి డబ్బు కట్టాం. ఎనిమిది లక్షల రూపాయల కాడికి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. ఎప్పుడు రెండు వేల పదహారులో. మేము ఏదైనా వాళ్ళ ఎస్ఐడ్ భూమిలో లేకపోతే ప్రభుత్వ భూమిలో తీసుకోవాల్సిన అవసరం డబ్బులు పెట్టి మాకేం వచ్చింది, మేమెందుకు తీసుకుంటాం? ఇది కావాలని కాకపోతే ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రజలు ఎక్కడ కూడా అంత అమాయకంగా లేరు. ప్రజలందరికీ తెలుసు బ్రహ్మనాయుడు ఏంటి, బ్రహ్మనాయుడు చరిత్ర ఏంటి, బ్రహ్మనాయుడు ఎలా కష్టపడతాడు, ఎమ్మ కష్టాన్ని నమ్ముకుంటాడు. కానీ ఇలాంటి ప్రభుత్వ భూముల మీదనో ప్రభుత్వ ఆస్తుల మీదనో బ్రహ్మనాయుడు బతకాల్సిన అవసరం లేదు. అలాంటి నీచమైన పనులు మనం చెయ్యం. నీచమైన పనులు చేసేవాళ్ళు వాళ్ళు వేరు ఉంటారు. వాళ్ళే ఇప్పుడు అలాంటి దొంగ అనే వాళ్ళే వాళ్ళు దొంగలయ్యి ఇలాంటి దొంగ మాటలు దొంగ ఆలోచనలు చేస్తారు. ములుపూరు అగ్రోటెక్ ఆయన యాభై మూడు కోట్లు తీసుకుంటే బ్రహ్మనాయుడికి సంబంధం ఏంటి? అది తీసుకురమ్మను డీటెయిల్స్ ఎవడన్నా. ఎక్కడైనా అలాంటి పనులు చేస్తారా? బ్రహ్మనాయుడు ఎమ్మెల్యేని ఎమ్మెల్యేని ఇవాళ ఎమ్మెల్యేగా ఉండి నేను ఆ భూమి కొనలేదే. రెండు వేల పదహారులో నేను ఎమ్మెల్యేని కాదే. ఇక్కడున్న ఇది ఆన్లైన్లో పెడతా ఉన్నాడు పొద్దుగోగులు తెలుగుదేశం పార్టీ ఆఫీసు నుంచి వీళ్ళందరికీ మెసేజ్లు పెడతా ఉన్నారు.
మీలాగా మేము అట్లా అలాంటి తప్పుడు పనులు చేయం. మీరు మీరు పార్టీల కోసం మీ డ్యామేజీ మీరు అయ్యి ఏరియా వాళ్ళని డ్యామేజ్ చేయాలనే మీ ఆలోచనలు, వాళ్ళ ఆలోచనలు అన్నీ కూడా వాళ్ళకే పూర్తిగా తెలుసు. నే నే ఇది రాజకీయంగా ఎంత ఆశ్చర్యం వేసిందంటే అసలు మాకు సంబంధం లేదు ప్రభుత్వం. ఈరోజు నేను ఈరోజు ఈటీవీ ఆంధ్రప్రదేశ్ ఈటీవీ ఛానల్లో చూశాను, బ్రహ్మనాయుడు గారు ఏదో ప్రభుత్వ భూముల్ని తీసుకొని ప్రభుత్వ భూములను ఖరీదు చేసి యాభై మూడు కోట్లు లోన్ తీసుకున్నారని ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో. నాకు అర్థం కాని ఏంటంటే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అనే బ్యాంకులో నాకు అకౌంటే లేదు. వాళ్ళు వేసిన బ్రాహ్మణపల్లి అనే ఆ సర్వే నెంబర్లో నా ప్రభుత్వ భూమి అనేది ఎక్కడైనా నా భూమి అనేది ప్రభుత్వ భూమి నేను తీసుకున్న దాఖలాలు కానీ తీసుకున్నది కానీ ఆ కోర్టులో వేసింది కానీ నాకు సంబంధించింది కానీ లేదు. నేను ఎక్కడా ప్రభుత్వ భూములు ఒక్క సెంటు కూడా తీసుకోలేదని అనేక సార్లు చెప్పాను. సెంటు తీసుకున్నా నాకున్నది మొత్తం వదిలేస్తానని చెప్పాను. ఒక్క సెంటు భూమి తీసుకున్నా, ఒక్క సెంటు భూమి బ్రహ్మనాయుడు గారు ప్రభుత్వ భూమి కొన్నారు, దాన్ని అడ్డం పెట్టుకొని లోన్ తీసుకున్నారు అని మాటలు చెప్పినటువంటి వాళ్ళందరికీ నేను ఒక్కటే చెప్తున్నాను. కొంతమంది ప్రతిపక్షాలు నా మీద కావాలని, నాకు ప్రజా ఆదరణ బాగా ఉందని, రేపు ఎన్నికల్లో నా పైన పోటీ చేయాలంటే ఆయనకు ప్రజా ఆదరణ ఎక్కువగా ఉంది, ఆయన ఏదో విధంగా డ్యామేజ్ చేయాలని ఏరే వాళ్ళ భూములు నా భూములని చెప్పి నా మీద ఈరోజు ఫిల్ వేసినట్టు కనిపిస్తూ ఉంది. నా నా పేరు యాడ్ చేయటం అదే ఆశ్చర్యం. ఎవరో ముల్పూర్ అగ్రోటెక్కి నాకు సంబంధం ఏంటి? ఆనాడు నేను కొన్న భూముల్లో ఎక్కడైనా ఒక్క సెంటు భూమి మరి ప్రభుత్వ భూమి అని కనుక నిరూపిస్తే నేను ఎలాంటి సవాలుకైనా సిద్ధం.
కావాలని కొందరు రాజకీయ నాయకులు వాళ్ళకి ఏ వంక దొరక్క ఏదన్నా ఇలా ముల్పూరు అగ్రోటెక్కు శ్రీవత్స బయోటెక్ కలిసి యాభై మూడు కోట్లు తీసుకున్నారని ఆ మాట చూడబోయా. అసలు వాళ్ళు మేము కలవటం ఏంది? వాళ్ళకి అసలు మాకు అకౌంటే లేదు, మేము లోన్ తీసుకున్న పరిస్థితే లేదు. ఆ బ్యాంక్కి మరి కోర్టులో వాళ్ళు వేసుకున్నటువంటి దాని మీద యాభై మూడు కోట్లు తీసుకున్నారన్న దాంట్లో ఎక్కడ అన్ని అవాస్తవాలు మాట్లాడటం ఎంత నీచంగా తయారయ్యారంటే చెప్పడానికి లేదు. ఎవరో ఒక అమాయకుడి చేత వేయించారు, ఎవరో ఒక అమాయకుడు ప్రజాయాజ్యం వేస్తే.